Hi, hello, welcome to Sabira kitchen and vlogs. మీ అందరికీ 7th రోజా ముబారక్ అండి. ఇవాళ వచ్చేసి రెసిపీ డిన్నర్కి ప్రిపేర్ చేశాను, నెల్లూరు చేపల పులుసు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లితో పాటు 2 పచ్చిమిర్చి, జీలకర్ర ఒక 2 స్పూన్స్ తీసుకొని మిక్సీ చేసుకున్నానండి. ఒక 2 టమాటాలు కచ్చపచ్చగా ప్యూరీలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంతండి. స్టార్టింగ్ వచ్చేసి మూకుడు పెట్టుకోవాలండి. బాండి ఏదైనా సరే మీకు వెడల్పాటు పెట్టుకోవాలి, ఫిష్ కాబట్టి. ఒక్క హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, జీలకర్ర ఫ్లేవరే మెయిన్ అండి ఫిష్కి. వేసుకున్న తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు మర్చిపోయానండి, ధనియా కూడా కలిపి మిక్సీ చేసుకున్నాను. జీలకర్ర ధనియా వచ్చేసి ఒక్కొక్క స్పూను. ఆ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకొని జీలకర్రతో పాటు, తర్వాత 2 మినిట్స్ సాట్ చేసి వేయించుకొని, తర్వాత వచ్చేసి ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తానండి. అది కూడా 2 నిమిషాలు వేయించిన తర్వాత 2 పచ్చిమిర్చితో పాటు టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ కలిపి ఒక 3 to 4 minutes వేయించాలండి. సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద, మీడియం పెట్టుకుంటే 2 మినిట్స్ చాలు. ఒక మూత వేసుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి, పచ్చివాసన అంతా పోయి. చూసారా ఆయిల్ రౌండ్గా అలా రిలీజ్ అయిందో. చక్కగా వేయించుకున్న తర్వాత అటు ఇటు వేయించుకున్న తర్వాత కర్రీకి కావాల్సినంత మీ టేస్ట్ ప్రకారంగా నేనైతే 2 స్పూన్స్ కారం తీసుకున్నానండి. చేపల పులుసు కదా, పెద్ద స్పూన్తోనే 2 స్పూన్ తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఈ 3 కలిపి వేసేసుకున్నానండి. అవి కూడా బాగా వేయించిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫిష్ని యాడ్ చేసుకున్నాను. పులుసు కదండి, అంటే ఏ ఫిష్ అయినా వేసిన వెంటనే మసాలా అంటేలా ఇలా కలుపుకోవచ్చు. వేసిన వెంటనే మాత్రమే, వేసిన ఒక్క నిమిషం తర్వాత అయినా సరే స్పూన్ పెట్టకూడదండి, ఫిష్ విరిగిపోతుంది. చక్కగా కలిపేసుకొని ఒక్క 1 to 2 minutes పెట్టుకొని దగ్గరే ఉండాలండి. పులుసు నిమ్మకాయ సైజులో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా చక్కగా పిండుకొని దాని రసం అంతా వేసేసుకోవాలండి ఫిష్లో. దాని ఎంత రసం వస్తుందో తీసుకొని మొత్తం వేసేసుకోవాలి. నేనైతే 3/4 కిలో ఉంటుందండి వెయిట్ ఫిష్. దానికి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను, అంతేనండి. చింతపండు వాటర్ వేసుకున్న తర్వాత చింతపండు వాటర్ మొత్తం ఎంత వస్తుందో మొత్తం దాని రసం అంతా తీసుకొని వేసుకొని ముక్కలు మునిగేలాగా, సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ముక్కలు మునిగేలా చూసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. దీనికి ఒక స్పెషల్ మసాలా ఉంటుందండి. నెల్లూరు చేపల పులుసు అంటే ఒక స్పెషల్ మసాలా. మెంతులు జీలకర్ర కలిపి ఒక్కొక్క స్పూను వేయించి పౌడర్ చేసుకోవాలండి. అది కొంచెం ఒక 2 స్పూన్స్ లేదా 1.5 స్పూన్ వేసుకొని కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవడమేనండి. బాగా ఉడకాలి. చక్కగా ఉడికిన తర్వాత, చక్కగా ఉడికినప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ దంచుకొని ఒక 2 పాయలు వేసుకోవాలండి. అంతేనండి. దగ్గరగా అయ్యేటట్టుగా ఉడికించుకుంటే అయిపోయిందండి మన నెల్లూరు చేపల పులుసు. Thank you for watching. Like, share, subscribe అండి. Thank you so much for watching.